Welcome to Big Bang. This is Satish. Nara Lokesh మళ్ళీ ప్రజల్లోకి వెళ్తున్నారు. మొన్నటి వరకు యువగళం పాదయాత్రలో ప్రజల్లోకి వెళ్లిన లోకేష్ నేటి నుంచి శంఖారావం పేరిట ఉత్తరాంధ్ర నుంచి యాత్ర ప్రారంభించనున్నారు. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం స్పీడ్ పెంచారు. ఈ నెల 14 నుంచి ఉభయ గోదావరి జిల్లాల్లో ఆయన పర్యటించనున్నారు. 17వ తేదీ వరకు పర్యటనలు కొనసాగుతాయి. ఇటు బీజేపీతో పొత్తులపై అనిశ్చితి కొనసాగుతోంది. ఏపీలో పొత్తులపై ఇప్పుడే ఏం మాట్లాడలేమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. పొత్తులు ఆలస్యం కావడం వల్ల నేతలు జనంలోకి వెళ్తున్నారా? అమిత్ షా వ్యాఖ్యలకు పవన్ లోకేష్ టూర్లకు సంబంధం ఉందా? ఇదే అంశంపై BIG BANG డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి రామకృష్ణ ప్రసాద్ గారు, అలాగే జనసేన నుంచి ఆ పార్టీ నేత అధికార ప్రతినిధిగా ఉన్న Bolisetty Srinivas గారు డిబేట్లో మరికాసేపట్లో జాయిన్ కాబోతున్నారు. జనసేన నేత Bolisetty Srinivas గారు. శ్రీనివాస్ గారు, good morning sir.
Good morning అండి.
రైట్ శ్రీనివాస్ గారు, అంటే మీ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ 14వ తేదీ నుంచి గోదావరి జిల్లాలో పర్యటించబోతున్నారు. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు. అంటే కొంత ఈ పొత్తుల పైన కొంత అస్పష్టత ఉంది, ఆలస్యం అవుతుంది కాబట్టి మళ్ళీ ఇంక జనంలోకి వెళ్ళాలని డిసైడ్ అయ్యారనేది ఒకవైపు వినిపిస్తున్న మాట.
అవునండి.
రెండోది, భారతీయ జనతా పార్టీ పెద్దలని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కలిసి వచ్చిన తర్వాత నిన్న అమిత్ షా ఆంధ్రప్రదేశ్ పొత్తులపై ఇప్పుడే ఏమీ మాట్లాడలేమంటూ ఒక ప్రకటన చేశారు. అంటే దీన్ని చాలా దీని వెనక చాలా జరిగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. అటు టీడీపీతో కాకుండా జనసేన భాగస్వామి పక్ష పార్టీగా ఉంది కాబట్టి జనసేనతోనే పొత్తుకు వెళ్ళటానికి భారతీయ జనతా పార్టీ ప్లాన్ బి ఆలోచిస్తుందన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్న మాట. నిజంగా అలాంటి వాతావరణం ఉందా, లేదంటే తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన పొత్తే కొద్ది రోజుల్లో ఖరారు కాబోతుందా?
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న మిత్రులందరికీ నమస్కారం అండి.
నమస్తే సార్ శ్రీనివాస్ గారు.
ఈ రోజు ఉన్న పరిస్థితి అంతా ఊహాగానాలు తప్ప ఏది కరెక్ట్ కాదండి. ఇప్పుడు మనం మీడియాలోకి వచ్చి మన ఇష్టానుసారం మాట్లాడే పరిస్థితులు అయితే కాదు. ఇవాళ ఆల్రెడీ జనసేన పార్టీ బీజేపీతో Alliance లో ఉంది. దాంతో పాటుగా ఇక్కడ కూడా టీడీపీతో పొత్తు పెట్టుకుని ఇద్దరినీ కలపాలనే ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే కొన్ని టైం ఇంకా ఎలక్షన్ షెడ్యూల్ రాలేదు. వచ్చిన తర్వాత ఇంకా టైం ఉంది కాబట్టి మనం దాన్ని బట్టి ఆలోచించాలనే ఆలోచనలో బీజేపీ పార్టీ ఉండొచ్చు తప్ప ఇది కలవడం అనేది అనివార్యంగా కనపడుతోంది ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా. మరి రెండు పార్టీలు కలిసిన తర్వాత వాళ్ళు కూడా సర్వేలను బట్టి మరి ముందుకు వస్తున్నారనే విషయాన్ని వాళ్ళ నాయకులు చెప్తున్నారు తప్ప ఎక్కడా కూడా మనకి క్లారిటీ లేదండి. ఎందుకంటే నేను ఎవరితోని మాట్లాడలేదు, మా కాన్స్టిట్యున్సీలో తిరగడం సరిపోతుంది. రెండోది ఏంటంటే ఇవాళ పవన్ కళ్యాణ్ టూర్ ఎప్పుడో మనకి ఫిక్స్ అయిందండి. ఈ జిల్లాల్లో పర్యటన చేయాలి, ఇక్కడ ఉన్న నాయకులు కలిసి ఇంకెక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అసలు క్షేత్రస్థాయిలో ఎలా ఉన్నదనే దాని మీద దిశానిర్దేశం చేయవలసిన అవసరం పార్టీకి ఉంది.
ఓకే.
కాబట్టి దాన్ని దృష్ట్యా వెస్ట్ ఈస్ట్ గోదావరి జిల్లాల్లో 4 రోజులు పర్యటించబోతున్నారు. భీమవరం, రాజమండ్రి, కాకినాడ మూడు చోట్ల కూడా. ఈ 4 రోజుల అనంతరం సీట్లు సర్దుబాటు ఏంటి, బలాబలాలు ఏంటి అనేది స్వయంగా చూడాలి. అక్కడ ఉన్న నాయకులతో కూడా మాట్లాడాలి. ఎక్కడ బలంగా ఉంటే అక్కడ మనం తీసుకోవాలి. ఈ పొత్తు ధర్మం అంటే నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఎవరు బలంగా ఉంటే అక్కడ మనం నిలబడాలనేది తప్ప ఒక పార్టీకి ఇంకో పార్టీ సీట్లు ఇచ్చుకోవడం పుచ్చుకోవడం అనేది పొత్తు ధర్మం అంటారండి దాన్ని. కాబట్టి ఇదేంటంటే ఈ హలో హలో వినపడుతుందండి?
శ్రీనివాస్ గారు మాట్లాడండి సార్, వినిపిస్తుంది.
కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఆయన స్వతంత్రంగా స్వయంగా ప్రతి క్షేత్రస్థాయిలో ఈ కాన్స్టిట్యున్సీ బలం ఏంటి బలహీనత ఏంటి అనేది కూడా ఆల్రెడీ తెలుసు. ఆ వ్యక్తులతోని మాట్లాడి అసలు మనం బలంగా ఉన్నామా లేదా, ఈ సీట్ తీసుకుంటే నెగ్గుతామా లేదా, అలా నెగ్గుతామని సీట్ల మీదే ప్రాధాన్యత ఉండదు తప్ప ఏదో మాకు 50 సీట్లు ఉండే 100 సీట్లు మేము పోటీ చేస్తాం, 70 సీట్లు మీరు పోటీ చేయని పరిస్థితి అయితే లేదండి.
ఓకే ఓకే ఓకే
ఎక్కడ వారు బలంగా ఉంటే తెలుగుదేశానికి మద్దతు మనం ఇవ్వాలి, ఇక్కడ మేము బలంగా ఉంటే వాళ్ళు ఇవ్వాలనేది ఇక్కడ ఉన్న మేము మాట్లాడుకున్నది రెండు పార్టీలు మాట్లాడుకున్నది.
understanding. Okay
ఇది మా నాయకులు మాతో డిస్కస్ చేసిన విషయం ఇదండి.
right. శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్. అంటే Bolisetty Srinivas గారు, ఈ మూడు పార్టీలు కలిసి వెళ్తాయన్న దానిపైన ఇంకా క్లారిటీ లేదు, కొంత ఆలోచన జరుగుతోంది.
చెప్తున్నాం.
భాగస్వామ్య పక్ష పార్టీగా ఉన్న జనసేనతో కలిసి వెళ్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలో భారతీయ జనతా పార్టీ ఉందన్నది రెండోది. మూడోది, కొన్ని ఈ సీట్ల విషయంలో కూడా కొంత అక్కడ చర్చ జరిగింది, దానిపైన కూడా తెలుగుదేశం పార్టీ క్లారిటీ ఇవ్వలేకపోయిందని రవిచంద్ర రెడ్డి గారు అంటున్నారు.
సార్, రవిచంద్రారెడ్డి గారు చెప్పినా, రామకృష్ణ గారు చెప్పినా, మీరు చెప్పినా, నేను చెప్పినా ఇవన్నీ ఊహాగానాలని ప్రజల్ని మనం మన అభిప్రాయం తెలియజేస్తున్నాం తప్ప మీడియా ద్వారా ఇది ఎక్కడా కూడా క్లారిటీ లేదండి.
సార్.
ఎవరూ లేరు. మోడీ గారితో ఈయనే మాట్లాడారు, నేను జగన్ గారు వెళ్ళి ఏం మాట్లాడొచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్తారా లేదా, ఇవన్నీ మనం ఊహించుకున్నాం తప్ప ఎవరు బయటకు వచ్చి ఎందుకు వెళ్ళామని చెప్పిన వాళ్ళు లేరు. ఇటు సీఎం గారు చెప్పలేదు, ఇటు చంద్రబాబు గారు చెప్పలేదు, కళ్యాణ్ గారు ఏం మాట్లాడట్లేదు. అంటే ఇది ఎక్కడో డిస్కషన్ జరుగుతూ ఉంది. ఆ దశలో ఉన్నప్పుడు మనం దాన్ని రెస్పెక్ట్ చేసుకున్నాం తప్ప ఇవాళ రవిచంద్రారెడ్డి గారు అంటే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. అదే ఇంటెలిజెన్స్ విభాగాలు ఉంటాయి, వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉండొచ్చు. ఇప్పుడు ఎవరితో ఎవరు కలవడం అనేది తప్పు కాదు, కలవకూడదు అనేది లేదు. ఇప్పుడు ఆయన ఏమంటారు, సిపిఐ సిపిఎంతో
అంటే టెంటేటివ్గా ఎప్పటికల్లా క్లారిటీ రావచ్చు సార్? టెంటేటివ్గా.
ఆఫ్టర్ 16th వరకు కూడా ఏం చెప్పలేరు సార్. నాకు తెలిసినంత వరకు 16th వరకు ఏది రాకపోవచ్చు అన్న ఆలోచన.
Okay
ఎందుకంటే మా 14 నుంచి 18 వరకు పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటే ఇక్కడే ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు నాయకులు మాట్లాడుకుని నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
okay okay
అలాగే బీజేపీలతో కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక డిస్కషన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇది ఎండ్
okay
so ఒక మాట అడుగుతాం సార్, మీరైనా అడగండి
అవ్వలేదు, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది. తెలుగుదేశం ఊహాగానాల మధ్య మనం బతుకుతున్నాం. అదే అన్ని పార్టీలు కూడా ఇప్పుడు ఈ మూడు పార్టీలతో పాటు కూడా వైసీపీ కూడా ఊహించుకునే కదా, వాళ్ళ దగ్గర మేము మాట్లాడకుండా వాళ్ళకి ఎలా వస్తుంది?
సార్. శ్రీనివాస్ గారు
ప్రజలు నాడి తీసుకోవడంలోనో లేకపోతే ప్రభుత్వం వస్తుందో రాదంటలోనో వాళ్ళు ఇంటెలిజెన్స్ విభాగం పనిచేస్తారు తప్ప ఇది Janasena TDP BJP కలుస్తుందా లేదన్నది రవిచంద్ర రెడ్డి గారు కూడా చెప్పలేరు.
Okay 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 okay
ఇవాళ ముగ్గురు సిపిఐ సిపిఎం కాంగ్రెస్
శ్రీనివాస్ గారు ఒక్క మాట అడుగుతాం మిమ్మల్ని.
right right.
తో కలవచ్చు, కలిసే అవకాశం కూడా ఉంది అనేది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం sir.
ఇప్పుడు
శ్రీనివాస్
Right right
Congress పార్టీకి బీజేపీ పడినప్పుడు మళ్ళీ ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్షం కేంద్రం ఉన్నప్పుడు దాన్ని కూడా కలిపేసి వీళ్ళందరూ ఒకటే నిర్ణయం తీసుకునే విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
okay okay right right మన టైం కూడా అయింది.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో కలిస్తే తప్పు ఏంటంటే
గారు ఒక్క మాట అడుగుతాం మిమ్మల్ని. మీ నుంచి మీరు సీనియర్ నాయకుడిగా ఉన్నారు. బీజేపీ మాతో Alliance పార్ట్నర్గా ఉన్న జనసేన మాతో కొనసాగాలి, మన ఇద్దరం కలిసే వెళ్దాం, చంద్రబాబు నాయుడు గారితో పొత్తు అవసరం లేదని చెప్తే మీరు దానికి అంగీకరిస్తారా? లేదు లేదు, నేను చంద్రబాబు నాయుడు గారితో కమిట్ అయినాను, చంద్రబాబు నాయుడు గారితో వెళ్తాను, అవసరమైతే మిమ్మల్ని వదిలేస్తానని ధైర్యం చేయగలరా? మీరు చెప్పగలరు?
సతీష్ గారు ఉన్న
దాని ధైర్యం ఉందండి. ఇప్పుడు
If that why if it happens, if it happens,
ఊహాగానాలు అంటే నేను అనేది ఊహాజనితమైన ప్రశ్నలే కదా ఇవన్నీ.
Okay
if it happens, ఆ చర్చలో దానికి ఊహాగానం అని ఎందుకంటారు?
కాదు సార్, ఇప్పుడు ఇవన్నీ ఊహాజనితమైనటువంటి కేవలం ఊహించి ఏదవుతుంది ఇలా
ఆహా, ఆ
right right
అవుతుందా?
ధైర్యం ఎటువైపు?
ఇప్పుడు మీరు ఒంటరిగా వెళ్తారా లేదా కలిసి వెళ్తారా, అట్లా
Ravichandra Reddy గారు.
మేము చూడండి ఎంత ధైర్యంగా చెప్తున్నాం మేము ఒంటరిగా వెళ్తామని.
ఇవన్నీ కాదు. ఇప్పుడు ఆల్రెడీ ఒక దగ్గర వెళ్తానని ధైర్యంగా చెప్పట్లేదు, అధైర్యంగా
కాదు రామకృష్ణ గారు,
మీరు ఒకరు వెళ్ళాల్సిందే.
చెబుతున్నారు. వెళ్ళాల్సి వస్తుందని అధైర్యంగా చెబుతున్నారు, వెళ్తానికి ధైర్యంగా చెప్పట్లేదు.
రవిచంద్ర రెడ్డి గారు మీరు ఎవరితో కలవడానికి లేదు, ఎందుకంటే మీతో ఎవరు కలవరు
Right right right
కాదు సార్, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే రవిచంద్రారెడ్డి గారు వైసీపీ అధైర్యంగా చెప్పాల్సి
కాబట్టి ఇంక మీరు మేము వెళ్తున్నాం, మేము ధైర్యంగా ఉన్నామని మీరు చెప్పుకోవాలి తప్పదు. ఇప్పుడు
right right right
వస్తుంది, మాతో ఎవరు రావట్లేదు, మాకు ఎవరు లేరు, ఒంటరిగా ఉన్నాం, మా పరిస్థితి ఏంటని బెంగపడుతున్నారు.
దాని గురించి ఏంటంటే మీరు ఇప్పుడు మీ వెళ్తే ఏంటి, ఎలా వెళ్తే ఏంటి?
okay okay okay.
అది.
ఇప్పుడు what is the result
Srinivas గారు, రవిచంద్ర
నేను
అది
రెడ్డి గారు అడిగింది
అడిగిన దానికి చెప్పండి సార్, చెప్పలేదండి
చూసుకోండి. అంతేగాని మేము ఒకళ్ళే వెళ్తాం, వాళ్ళు సింగిల్గా వెళ్తాం వద్దు, మీరు ఎలా అయినా వెళ్ళండి,
ఒకవేళ చంద్రబాబు నాయుడుతో కాకుండా మన ఇద్దరం కలిసి వెళ్దామని ఒకవేళ భారతీయ జనతా
దాని ఆన్సర్
నో కామెంట్.
పార్టీ ప్రపోజల్ పెడితే జనసేన స్టాండ్ ఎలా ఉండొచ్చు అన్నది ఆయన ప్రశ్న.
ఇవాళ ఒకళ్ళే వస్తారు, 100 మంది వస్తారండి మీరు కూడా. ఇప్పుడు మీరు మిమ్మల్ని మేము అంటలేదే, మీరు ఒకళ్ళే రాగలుగుతారా, లేకపోతే మీరే బీజేపీతో ఇండైరెక్ట్ గా ఉండి వస్తారా, లేకపోతే అందరితో మీరు బీజేపీని ఒక మాట కూడా అనలేరు కదా.
Okay right right right
ఇప్పుడు ఇంకా మీరు మేము సింగిల్ గా వెళ్తాం, మేము పుల్లు అంటే ఎవరు నమ్ముతారు ఇక్కడ?
కాదు, నేను అడిగిన
చేసి
okay okay okay
దానికి క్వశ్చన్ చెప్పలేదు సార్ మీరు.
5 సంవత్సరాలు చూశారు రాష్ట్ర ప్రజలు. ఇంకా దాని
సార్ Srinivas గారు
right right right
గురించి ఎందుకు మీరు
చెప్పలేదండి మీరు.
right. Thank you Ramakrishna Prasad గారు, thank you Ravichandra Reddy గారు, thank you Bolisetty Srinivas గారు.
పుల్లాగా రండి, శవంలాగా రండి, అప్పుడు మీరు ఎగ్గితే
ఏదేమైనా మళ్ళీ జనంలోకి నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వెళ్తున్న వాతావరణం ఒకవైపు, పొత్తుల పైన 13 లేదా 14 తారీఖులో స్పష్టత వస్తుందనుకున్నారు, కానీ ఇంకా కొంత పొత్తులు మరింత లేట్ అన్నట్టుగానే వాతావరణం నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో పొత్తులపై ఇప్పుడే ఏమీ చెప్పలేము అంటూ నిన్న అమిత్ షా చేసిన వ్యాఖ్యలను పెద్దగా భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదని తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అంటున్నాయి. ఖచ్చితంగా దీని వెనక ఏదో జరుగుతుంది, దానికి సంబంధించి మాకు కొంత ఇన్ఫర్మేషన్ అందుతుందని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. మరి ఏది వాస్తవం ఏది అబద్ధమో తేలాలంటే మనం కొద్ది రోజులు ఆగాలి.